హలో అండి, బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదరాలి అంటే ఖచ్చితంగా కొలతలు అనేవి కరెక్ట్గా ఉండాలి అని అయితే మనందరికీ తెలుసు. కానీ ఇప్పుడు మీరు చూస్తున్న బ్లౌజ్ యొక్క సైడ్ ఫిట్టింగ్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలాంటి ఫిట్టింగ్ రావాలి అంటే మనకి ఎలాంటి కొలతలు లేకుండా కేవలం కొలత బ్లౌజ్తో కూడా మనం బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మీరు చూస్తున్న బ్లౌజ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా అదేవిధంగా కొలత బ్లౌజ్తోని అద్దినట్టుగా రావాలి అంటే బ్లౌజ్ ఏ మెథడ్లో కట్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూస్తాను చూపిస్తాను, ఓకేనా? సో ఒకవేళ మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇది ఒక స్టిచ్చింగ్ వీడియో కూడా కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను స్టిచ్చింగ్ వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ఇది వచ్చేసి మన లైనింగ్ ఫ్యాబ్రిక్. లైనింగ్ ఫ్యాబ్రిక్ ఎప్పుడు కూడా ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలో మన అందరికీ తెలుసు కదా. కింద రెండు లైన్లు మార్క్ చేసేసుకున్నాం, ఒకటేమో బొద్దు కోసం, ఇంకొకటి ఎక్స్ట్రా మార్కింగ్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క పొడుగు నోట్ చేసేసుకోవాలి. భుజం దగ్గర నుండి కింద డాట్ వరకు స్ట్రైట్గా పట్టేసుకొని తీసుకోవాలి. పైన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్నాం. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే మనకి వెనకాల భాగం ముందు భాగం కలిపి కుట్టేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం ఈ విధంగా పైకి ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు పొడుగు తీసేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ యొక్క నడుము కొలత కావాలి. మరి నడుము కొలత ఎక్కడ తీసేసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క కింది భాగంలో నడుము కొలత తీసేసుకోవాలి. బ్లౌజ్ వెనకాల భాగంని సైడ్ జాయింట్స్ దగ్గర కరెక్ట్గా పట్టేసుకొని బ్లౌజ్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క నడుము కొలత. ఇది ఎక్కడ తీసేసుకోవాలి మరి అంటే ఎగ్జాక్ట్గా కింద తీసేసుకోవాలి. లాస్ట్ హుక్స్ కింద ఉంటాయి చూడండి అక్కడ. దానికంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్నాం. ఎందుకోసం అంటే మనం డాట్స్ స్టిచ్ చేస్తాం కదా అందుకోసం. అదేవిధంగా బ్లౌజ్ ఇదే విధంగా పెట్టేసుకొని గల్ల యొక్క కింది భాగం పట్టి ఎంత పొడుగుందో అంత తీసేసుకొని దానికంటే ఒక పావించ్ పైకి తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే హెమ్మింగ్ కోసం. నెక్స్ట్ ఇక్కడ చంక యొక్క పొడుగు తీసేసుకోవాలి. చంక పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే స్ట్రైట్గా పట్టేసుకొని చేతులు జాయిన్ చేసిన కింది భాగం కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి. ఈ ప్లేస్లో మళ్ళీ ఒక పాయింట్ అయితే చెక్ చేసేసుకోవాలి. అది వచ్చేసి చెస్ట్ కొలత. చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు క్లాత్ అనేది కొంచెం లాగి పట్టి ఇంతకుముందు తీసుకున్న పాయింట్ దగ్గర మాత్రమే తీసేసుకోవాలి. అదే కొలత ఇప్పుడు మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ మార్క్ చేసేసుకొని సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. సో నేను ఇక్కడ ఏం చెప్పినా మీకు ఏం కొలత లేవు అని చెప్పినాను కదా, ఇది ఒక్క కొలత అయితే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏడున్నర నుండి పది మధ్యలో ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. పది కంటే కొంచెం తక్కువనే ఉంది. సో ఇక్కడ పది కంటే తక్కువ ఉంది కాబట్టి నేను ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకుంటున్నా. లేదు మీ సైజ్కి ఏమైనా కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నెక్ కోసం టూ పాయింట్ టూ ఇంచెస్ అయితే తీసేసుకుంటున్నా. ఇక్కడ టూ పాయింట్ టూ ఇంచెస్ తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ లాగా ఫామ్ చేసేసుకుంటున్నా ఫస్ట్, ఓకేనా. సైడ్కి డీప్ బ్రాడ్గా ఉండాలి అనుకుంటే టూ అండ్ హాఫ్ కూడా తీసేసుకోవచ్చు, ఇంకా తక్కువ ఉండాలి అనుకుంటే టూ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను టూ పాయింట్ టూ ఇంచెస్ తీసేసుకున్నా. టూ పాయింట్ టూ ఇంచెస్ తీసేసుకొని కింద కార్నర్ దగ్గర నుండి రెండు ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్నా. ఈ కస్టమర్ కొంచెం ఏజ్, అందుకోసమే నేను పావు ఇంచు కంటే కొంచెం అట్లా తీసుకొని తీసుకున్నట్టుగా తీసుకున్నా షేప్ కోసం.
ఎందుకంటే వాళ్ళు తక్కువ డీప్ వేసేసుకుంటారు కదా, అందుకోసం ఈ విధంగా సైడ్కి కొంచెం తీసుకున్నా, లేదు అనుకుంటే అసలు తీసుకోకుండా పర్వాలేదు. ఈ విధంగా తీసేసుకొని రౌండ్గా మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి నెక్ కోసం. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత తీసుకున్నాం, ఐదున్నర. సేమ్ అదే ఐదున్నర ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకుంటున్నా. ఎందుకోసము అని అంటే ఇక్కడ ఈ లైన్ వచ్చేసి స్ట్రైట్గా రావడానికి నేను ఇంకొక ప్లేస్లో తీసేసుకున్నాను. ఇక్కడ కిందికి లైన్ డ్రా చేసేసుకొని సేమ్ ఇంతకుముందు మనం చెస్ట్ కొలత మార్క్ చేసేసుకున్నాం కదా, ఇక్కడ ఇంకొక లైన్ అయితే డ్రా చేసేసుకొని ఇప్పుడు ఈ విధంగా వచ్చేసిన తర్వాత మనం చంక కొలత అనేది మార్క్ చేసేసుకోవాలి. చంక ఏ విధంగా మార్క్ చేసేసుకోవాలి అంటే ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకుంటున్నా. వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇప్పుడు రౌండ్గా మార్క్ చేసేసుకొని నేను చూపించిన విధంగా మీరు రౌండ్గా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఫస్ట్ టైం డ్రా చేసినప్పుడు నాకు షేపే రాలేదు, ఎందుకంటే నాకు కొంచెం కెమెరా కోసం రివర్స్లో డ్రా చేయాల్సి వచ్చింది, అందుకోసం షేప్ రాలేదు. నేను మళ్ళీ డ్రా చేస్తున్నాను. యాక్చువల్లీ ఒక్కసారి డ్రా చేయగానే షేప్ వస్తుంది, కెమెరా డిస్టర్బ్ లాగా అనిపించింది. ఇప్పుడు ఇది వచ్చేసి మనం చెస్ట్ కొలత, మన చంక కొలత చంక కొలత మార్క్ చేసేసుకున్నాం కదా, ఇది కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసేసుకుందాం. ఏ విధంగా అంటే కొలత బ్లౌజ్ యొక్క వెనకాల భాగంతో మాత్రమే చెక్ చేసేసుకోవాలి, ఎప్పుడు కూడా ముందు సైడ్ చెక్ చేసేసుకోవద్దు, ఓకేనా. ఎందుకోసం అంటే మనం ముందు సైడ్ చంక భాగంలో లోతు అనేది తీస్తాము, అందుకోసం ఆ విధంగా తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఎంత వచ్చింది, సేమ్ యాజ్ it ఈస్గా మనకి కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు వచ్చేసింది. కానీ వీళ్ళకి కొంచెం లూజ్ కావాలన్నారు కాబట్టి నేను ఈ విధంగా తీసేసుకున్నాను. ఇప్పుడు ఇది ఎంత ఉందో చూడండి, ఇది ఎంత ఉందో మనం మార్కింగ్ చేసింది కూడా సేమ్ అంతే ఉండే విధంగా టేప్తో కూడా చెక్ చేసేసుకోవాలి. ఐదర్ కొలత బ్లౌజ్తో అయినా చెక్ చేసేసుకోవచ్చు, లేదు అని అనుకుంటే మెజర్మెంట్తో అయినా చెక్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత భుజాలు జారవు, జారుతున్నాయి అనే ఫీలింగ్ కనుక మీకు వచ్చిందనుకోండి, ఇలా ఒక క్రాస్లో లైన్ డ్రా చేసేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, డాట్ కోసం ఎంత పొడుగు తీసుకోవాలి అంటే ఒక మూడు మూడున్నర ఇంచులు పొడుగు తీసేసుకోండి. పొడుగుతో పెద్ద సంబంధం ఏం లేదు, కానీ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో బ్లౌజ్ లేవ్వకుండా ఉండాలి అంటే ఈ డాట్ యొక్క విడ్త్ సైడ్కి ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ వెనకాల భాగంలో లేవ్వదు. అదేవిధంగా సైడ్కి చేతి ఒక కింది భాగంలో ముడతలు రావద్దు అనుకుంటే ఈ డాట్ దగ్గర నుండి ఇటు క్రాస్గా మార్కింగ్ చేసేసుకోండి, అప్పుడు సైడ్కి ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం. ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద పోగులు ఉన్నాయి కదా, ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. తర్వాత పైపింగ్ కావాలి అనుకుంటే పావించి తీసేసుకోండి, లేదు హెమ్మింగ్ పట్టీ కావాలి అనుకుంటే వన్ ఇంచ్ అయితే తీసేసుకోవాలి. ఇక్కడ నేను పావించి అయితే తీసేసుకున్నాను. పావించి తీసేసుకున్న తర్వాత ఇక్కడ మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత ఉన్నదో చెక్ చేసేసుకోవాలి. సో ఇక్కడ నా కస్టమర్ ఏం చెప్పిండ్రు అని అంటే ఫస్ట్ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెంచమని చెప్పిండ్రు. అందుకోసం ఫస్ట్ కిందికి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకొని అక్కడ నుండి బ్లౌజ్ యొక్క హ్యాండ్స్ పొడుగు ఎంత ఉందో అంత మార్కింగ్ పెట్టేసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకుంటున్నా. ఎందుకోసము అని అంటే కింద మనకి కస్టమర్ వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమన్నారు కదా, అందుకే ఫస్టే ఒక లైన్ డ్రా చేసినాను చూడండి.
ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్ యొక్క పొడుగు మార్కింగ్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్ కింద కనబడుతుంది కదా, దాన్ని హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ యొక్క రౌండ్ అని అంటాం. ఇప్పుడు ఇది ఎంత ఉందో అక్కడికి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ చంక పొడుగు మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇదే లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా పట్టేసుకొని మనం కింద కుట్టు కనబడుతుంది కదా, ఆ కుట్టు వరకు మార్క్ చేసేసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. ఎందుకంటే హాఫ్ ఇంచ్ అనేది మనము హ్యాండ్స్ భుజానికి కుట్టేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు కింద కుట్టు ఉంది కదా, చేతులు జాయిన్ చేసిన కింద ప్లేస్ అక్కడ నుండి ఇక్కడ వరకు ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకోవాలి. స్ట్రైట్గా పట్టేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఆర్మ్ హోల్ కరెక్ట్గా వస్తుంది చూడండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్, పర్ఫెక్ట్ ఫిట్టింగ్. మీరు స్టార్టింగ్లోనే చూసిండ్రు కదా ఎంత పర్ఫెక్ట్గా లైన్ అనేది వచ్చిందో. ఈ విధంగా తీసేసుకొని సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ అయితే తీసేసుకున్నాను. ఈ విధంగా తీసేసుకున్న పొడుగు లైన్ దగ్గర మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ నుండి రెండు ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. కిందకి పావించి తీసేసుకొని షేప్ అయితే మార్క్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్గా ఉంది కదా, దీన్ని కొంచెం రౌండ్గా చేసేసుకొని ఈ పాయింట్ కలిపేసుకొని కిందికి డౌన్ చేసేసుకోండి. మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్ షేప్ అయితే వచ్చేస్తుంది. మీకు వీడియో స్పీడ్ అనిపిస్తే కొంచెం స్లోగా చూసేసుకోండి, ఓకేనా. సో ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, డిజైనర్ బ్లౌజెస్ కావాలి అన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ సారీ నాకు నా వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. యాక్చువల్గా నా వాట్సాప్లో ప్రీవియస్లో మీరు ఫార్వర్డ్ చేసిన కొన్ని వీడియోస్ ఫొటోస్ అనేవి డిలీట్ అయినాయి. మళ్ళీ అవసరం ఉన్న వాళ్ళు మళ్ళీ ఒకసారి ఫార్వర్డ్ అయితే చేయండి, ఓకేనా. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్ కటింగ్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీయాలి. ఎక్కడ తీయాలి అంటే ఒక్క సైడ్ మాత్రమే తీయాలి, రెండో సైడ్ తీయద్దు. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఫిట్టింగ్ లైన్ రెండించుల లైన్ ఉంది కదా, ఈ రెండించుల లైన్ ఫిట్టింగ్ లైన్ మధ్య ఎంత ఉందో డిస్టెన్స్ తీసేసుకొని దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఈ మిడిల్లో నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే హాఫ్ ఇంచు, ముప్పై కంటే ఎక్కువ ఉంటే ముప్పై ఇంచు తీసేసుకొని ఈ విధంగా కలిపేసేసుకోండి. ఈ విధంగా లోతు అనేది తీయాలి, రెండు సైడ్లో తీయద్దు, కేవలం ఒక్క సైడు మాత్రమే తీయాలి. ఆ ఒక్క సైడు తీసింది మనం స్టిచ్ చేసేటప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సైడ్కి వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలి, ఓకేనా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేయాలి అంటే మనకి cross cutting, straight cutting. Cross cutting వచ్చేసి ఇదిగోండి నేను చూపించేది క్రాస్ కటింగ్ మెథడ్. ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ క్లాత్ పైన నెక్ ఉంది చూడండి, నెక్ లైన్ వచ్చేసి మనకి బొద్దు పట్ట దగ్గర పెట్టేసుకుని ఇలా క్రాస్గా పెట్టేసుకుంటే దీన్ని క్రాస్ కటింగ్ అంటాం. ఇది సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ నెక్ మార్కింగ్ చేసేస్తున్నా చూడండి. కాజా పట్టి తీసేసుకుంటేనేమో కాజా స్టిచ్ చేసిస్తాం కదా, అక్కడి వరకు మాత్రమే తీసుకోవాలి. లేదు హుక్స్ పట్టి తీసుకుంటే ఇక్కడ హుక్స్ పట్టి వచ్చేసి మనం స్టార్టింగ్ వరకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి నెక్ ఈ విధంగా తీసేసుకున్నాం కదా, దానికంటే ఒక పావించు పైకి తీసుకోవాలి. ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనం పైపింగ్ కోసం. నెక్స్ట్ హుక్స్ కాజా పట్టి పొడుగు నోట్ చేసేసుకోవాలి. ఏ విధంగా ఇక్కడ పైన భాగం కింద పెద్ద పట్టి పార్ట్ ఉంది కదా, ఈ పెద్ద పట్టి పార్ట్ ఎక్కడ స్టిచ్ చేసినామో అక్కడ వరకు మార్కింగ్ చేసేసుకొని దీనికంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. ఎందుకోసము అంటే ఇక్కడ పైన స్టిచ్ స్టిచ్ చేసినప్పుడు పట్టి స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచు, పైన డాట్ స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది కాబట్టి మొత్తం ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే విధంగా సైడ్ జాయింట్స్ ఉంటాయి చూడండి, ఈ సైడ్ జాయింట్స్ దగ్గర కూడా తీసేసుకోవాలి. ఇక్కడ నుండి ఇది ఎక్కడి వరకు ఉందో, కుట్టు ఎక్కడి వరకు ఉందో తీసేసుకొని అక్కడ మార్కింగ్ పెట్టేసుకొని దానికంటే హాఫ్ ఇంచ్ అయితే మధ్యలో డాట్ ఉందనుకోండి హాఫ్ ఇంచు, లేదంటే వన్ ఇంచ్ తీసేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు భుజం దగ్గర నుండి కింద పెద్ద పట్టి స్టిచ్ చేసిన పైన డాట్ అయితే కనబడుతుంది మీకు. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఇట్లా స్ట్రైట్గా బట్టి తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. యాక్చువల్గా ఇది పైన తీసేసి కూడా మార్కింగ్ చేసేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ ఇదే విధంగా పెట్టేసి మార్కింగ్ చేస్తున్నాను, ఎందుకంటే కింద క్లాత్ అనేది కరెక్ట్గా లేదు, కట్ అవుతుంది కింద సైడ్స్కి అని. ఇప్పుడు ఈ విధంగా పొడుగు తీసేసుకున్నాం కదా, పొడుగు తీసేసుకున్న తర్వాత ఈ మెయిన్ డాట్ వరకే కదా పొడుగు తీసేసుకుంది. ఈ మెయిన్ డాట్ హుక్స్ కాజా పట్టి నుండి ఎంత దూరంలో స్టిచ్ చేసినాము అనేది కూడా మార్క్ చేసేసుకోవాలి. ఇటు పక్కకు పావించి వదిలేసి ఎక్కడి వరకు స్టిచ్ చేసినాము అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇటు ఒక వన్ ఇంచు అటు ఒక వన్ ఇంచు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ పాయింట్స్ని కలిపేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. సో ఇది ఇంతేనా అంటే ఇంకొంచెం వర్క్ ఉంది. ఏంటి, మనం చంక భాగంలో లోతు అనేది తీయలేదు. సో చంక భాగంలో లోతు తీయడం అనేది కంపల్సరీ. ఇక్కడ నేను యాజ్ it ఈస్గా ఎట్లా కట్ చేస్తున్నానో చూపిస్తున్నాను చూడండి ఒకసారి. కొంచెం ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు కేర్ఫుల్గా స్టిచ్ చేసుకోండి. కొందరు మనకి కొలత బ్లౌజ్ ఇచ్చి ఫ్రంట్ పార్ట్ టైట్గా ఉంది అంటే ఈ పొడవు కొంచెం కిందికి పెంచుకోండి. లేదు ఫ్రంట్ పార్ట్ చెస్ట్ పార్ట్ లూజ్గా ఉంది అంటే ఈ కింది పార్ట్ యొక్క పొడుగు లైన్ ఉంది కదా, దాన్ని కొంచెం పైకి పెంచుకోవాలి. అప్పుడు మనకి చెస్ట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, లూజ్ టైట్ కాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో సేమ్ యాజ్ it ఈస్గా ఇదే విధంగా కట్ చేసేసుకోండి. మూలల దగ్గర కట్ చేసుకునేటప్పుడు కత్తెర అనేది ముందు షార్ప్నెస్ ఉంటుంది చూడండి, అక్కడి వరకు మాత్రమే తీసేసుకోవాలి. చూడండి ఇది చాలా క్లాత్ అనేది ఎయిటీ సెంటీమీటర్స్ తీసుకుని స్టిచ్ చేసి మనం వాష్ చేసేసరికి ఏంది సెవెంటీ సెంటీమీటర్స్కి వచ్చేసింది. సో క్లాత్ అనేది చాలా తక్కువ ఉంది, అందుకోసం కొంచెం ఇబ్బంది కూడా అయింది అనుకోండి నాకు కటింగ్ కోసం, అక్కడ అతుకులు కిందికి అట్లా అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన నెక్ కోసం ఎంత తీసుకున్నాం, టూ పాయింట్ టూ ఇంచెస్ తీసేసుకున్నాం కదా, సేమ్ అదే టూ పాయింట్ టూ ఇంచెస్ వరకే స్క్వేర్ బాక్స్ లాగా వచ్చే విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఒకవేళ క్రాస్లో మార్కింగ్ చేసేసినాం అనుకోండి మనకి ఫ్రంట్ నెక్ సైడ్ విడ్త్ అనేది పెరిగిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మూల దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర తీసేసుకోండి. ఇంతకుముందు బ్యాక్ టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకొని సైడ్కి జస్ట్ పావించ్ పావించ్ కంటే కొంచెం తక్కువ తీసుకోండి. అందరికీ పావించి తీసేసుకోవచ్చు, ఇది కొంచెం ఏజ్డ్ వాళ్ళకి కొంచెం తీసుకొని తీసుకున్నట్టుగా తీసుకోవాలి. అప్పుడు మనకి ఇక్కడ ఏంటి అంటే రౌండ్ నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్. నెక్స్ట్ అదేవిధంగా చంక భాగంలో మనం లోతు అనేది తీయాలి. చంక భాగంలో లోతు ఏ విధంగా తీయాలి అనేది చూడండి. ఫస్ట్ ఇక్కడ ఈ పాయింట్స్ని కలుపుకుంటూ ఒక స్క్వేర్ బాక్స్ లాగైతే మార్క్ చేసేసుకోండి. ఇక్కడ స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మూల లాగా వచ్చేసిందిగా, ఈ మూల దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా లోతు అనేది తీసేసుకోవాలి. ఎందుకు ఇక్కడ ఎక్స్ట్రా లోతు అని అంటే మనకి హ్యాండ్ మూమెంట్ ఫ్రంట్ సైడ్లో ఉంటాయి కదా, ఫ్రంట్ సైడ్లో లోతు తీయక ఫ్రంట్ సైడ్ ఉంటాయి. సో ఫ్రంట్ సైడ్లో ముడతలు వస్తాయి హ్యాండ్స్ ముందుకు జరిపినప్పుడు, అందుకోసమే ఈ విధంగా లోతు అనేది తీసేసుకోవాలి. మరి వెనకాల సైడ్ రావా అంటే వెనకాల సైడ్ నైంటీ పర్సెంట్ రావు, మనం చేసే ఒక్క రెండు మిస్టేక్ల వల్ల మనకి ఫ్రంట్ పార్ట్లో మిస్టేక్స్ అయితే వస్తాయి.
సో ఖచ్చితంగా ఇదే విధంగా కట్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. నెక్స్ట్ దీనికి ఏం కావాలి, ఇంకా పెద్ద పట్టీలు, షేప్ బెల్ట్లు, హుక్స్ కజ పట్టీలు కావాలి కదా. ఇప్పుడు పెద్ద పట్టీలు ఎక్కడ కట్ చేసేసుకోవాలి అంటే క్లాత్ ఎక్కడ మిగిలితే అక్కడ కట్ చేసేసుకొని దీని కింద ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసేసుకున్నాను. ఎందుకంటే పైన భాగం సైడ్ ఏమో పైన పార్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ లోపల సైడ్ లైనింగ్ ఉండాలి కదా, అందుకోసం తీసేసుకొని ఇక్కడ హుక్స్ కాజా పట్టి ఒక సైడ్ ఇదే యొక్క పొడుగు ఎంత ఉందో అంత పొడుగుకి మార్కింగ్ చేసేసుకొని దానికంటే హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎంత పొడుగు తీసుకోవాలి అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎంత పొడుగు ఉంటుందో అంత పొడుగుకి మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ కార్నర్లో ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇది ఎవరైనా చెక్ చేసుకుంటాం అవునా. సో అదేవిధంగా మనకి మెయిన్ డాట్ ఉంటుంది చూడండి, మెయిన్ డాట్ దగ్గర కూడా దీని యొక్క వెడల్పు అనేది దీని యొక్క వెడల్పు అనేది నోట్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి కరెక్ట్గా వస్తుంది. ఇదేంటి అంటే యాక్చువల్గా క్లాత్ సరిపోక దీన్ని కూడా పెద్ద పట్టీలు మధ్యలో జాయింట్ అయితే పడతాయి. అందుకోసం నేను ఇక్కడ జస్ట్ నార్మల్గానే పెట్టేసినాను. అంటే నార్మల్గా మళ్ళీ అవి రెండు జాయిన్ చేసిన తర్వాత స్టిచ్ చేసుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడము, మంచి మంచి కామెంట్స్ మాత్రం చేయండి. ఎందుకంటే మీరు చేసే కామెంట్ వల్ల నాకు కూడా నెక్స్ట్ వీడియో పోస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. ఒకవేళ ఇదే బ్లౌజ్ యొక్క స్టిచ్చింగ్ వీడియో కావాలి అనుకున్న వాళ్ళు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను నైట్ పోస్ట్ చేస్తాను. Thank you.